Hello friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతాదారులకు దేశ అతిపెద్ద దిగ్గజ బ్యాంక్ అయిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా, దేశంలోనే నలభై కోట్ల మంది కస్టమర్లు కలిగిన నమ్మకమైన బ్యాంక్, తాజాగా తన ఏటీఎం లావాదేవీ ఛార్జీలను సవరించింది. ఇవి వేరువేరు అకౌంట్లకు వేరువేరుగా ఉండనున్నాయి. తాజాగా సవరించిన కొత్త తాజాగా సవరించిన ఈ కొత్త రూల్స్ ఏంటి, ఎప్పటి నుంచి అమల్లోకి రానున్నాయి, దీనివల్ల sbi కస్టమర్లకు బెనిఫిటా లేకపోతే లాసా, ఇలా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఖాతాదారులకు సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఇక వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేస్తే పది మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక ఏటీఎం లావాదేవీలకు సంబంధించి ఉచిత వినియోగ పరిమితులను సవరించింది. ఈ నూతన విధానం సరళీకృతం చేయడంతో పాటు డిజిటల్ బ్యాంకింగ్ను ప్రోత్సహించడంతో పాటు మెట్రో అండ్ నాన్ మెట్రో ప్రాంతాల్లో వినియోగ పరిమితులను ప్రామాణీకరించడం చాలా ముఖ్యం. ఈ మార్పులు sbi ఏటీఎంలు అలాగే ఇతర బ్యాంక్ ఏటీఎంలు financial and non financial transactions పై ప్రభావం చూపుతాయి. SBI యావరేజ్ మంత్లీ సేవింగ్స్ శ్రేణిలోని వివిధ సేవింగ్స్ అకౌంట్ హోల్డర్లకు పరిమితిలో ఉన్న ఉచిత ట్రాన్సాక్షన్స్ సంబంధించి ఉచిత ఏటీఎం లావాదేవీల సంఖ్యను సవరించింది. నుంచి State Bank of India bank ఖాతాదారులు యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్ అలాగే లొకేషన్తో సంబంధం లేకుండా మెట్రో నాన్ మెట్రో ప్రాంతాలలో నెలకు sbi ఏటీఎంలు అయితే నెలకు ఉచితంగా ఐదు ట్రాన్సాక్షన్స్ చేసుకోవచ్చు. అలాగే ఇతర నాన్ sbi ఏటీఎంలు అయితే నెలకు పది ట్రాన్సాక్షన్స్ అయితే ఉచితంగా చేసుకోవచ్చు. నెలకు ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల వరకు యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్ మెయింటైన్ చేసేవారు ఇతర బ్యాంక్ ఏటీఎంలో నెలకు ఐదు ట్రాన్సాక్షన్స్ వరకు ఉచితంగా చేసుకోవచ్చు. ఇక యాభై వేల నుంచి లక్ష రూపాయల లోపు యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్న వారికి కూడా ఇదే వర్తిస్తుంది. ఇక లక్ష రూపాయలు అంతకంటే ఎక్కువ యావరేజ్ మంత్లీ బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తున్న వారు ఎస్బీఐతో సహా ఇతర బ్యాంక్ ఏటీఎంలో ఎన్నిసార్లైనా అన్లిమిటెడ్ ట్రాన్సాక్షన్స్ అయితే చేసుకోవచ్చు. sbi తన ఖాతాదారులకు ఉచిత sbi తన ఖాతాదారులకు ఉచిత ఏటీఎం లావాదేవీల ఛార్జీలను సవరించింది. దీని ప్రకారం మీరు మీ నెలవారీ ఉచిత ఏటీఎం ట్రాన్సాక్షన్ కోటాను పూర్తి చేసుకున్న తర్వాత చేసే ప్రతి ట్రాన్సాక్షన్కు పదిహేను రూపాయలు ప్లస్ జీఎస్టీని అయితే వసూలు చేస్తుంది. మీరు ఇతర బ్యాంకులో చేసే ప్రతి ట్రాన్సాక్షన్ పరిమితి దాటితే ఇరవై ఒక్క రూపాయలు ప్లస్ జీఎస్టీని అయితే విధిస్తారు. ఇక ప్రాంతంతో లొకేషన్తో సంబంధం లేకుండా ఈ ఛార్జీని అయితే విధిస్తారు. ఇక బ్యాలెన్స్ ఎంక్వైరీ, మినీ స్టేట్మెంట్ వంటి నాన్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ పై కూడా పరిమితి విధించింది sbi. సేవలపై ఉచిత పరిమితి sbi ఏటీఎంలో దాటితే పర్వాలేదు, ఇతర బ్యాంక్ ఏటీఎంలో ఈ పరిమితి దాటితే అదనంగా ప్రతి ట్రాన్సాక్షన్ కు పది రూపాయలు ప్లస్ జీఎస్టీని అయితే చెల్లించాలి. ఇక మీ సేవింగ్స్ ఖాతాలో మినిమం బ్యాలెన్స్ లేకపోతే ఒకవేళ మీరు చేసిన ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయితే గతంలో లాగే ఇరవై రూపాయలు ప్లస్ జీఎస్టీని అయితే విధిస్తుంది. ఇది ఫ్రెండ్స్ మనకి దేశవ్యాప్తంగా ఉన్న sbi ఖాతాదారులకు వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీకు sbi బ్యాంక్లో అకౌంట్ ఉంటే ఒకవేళ మీరు ఏ టైప్ ఆఫ్ డెబిట్ కార్డు వాడుతున్నారో కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. వీడియో లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి.